హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జున్ను పాలతో కేక్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఎల్లక్క ఆవినింది, వాళ్ళు పాలు ఇచ్చి పంపించింది ఎల్లక్క, దాంతో చేస్తూ ఉన్నాను. పాలు ఆవిన్న మొదటి రోజు పాలే. 2 గ్లాసులు పాలైతే తీసుకున్నాను. హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను, ఎందుకంటే పాలల్లోనే తీపిదనం ఎక్కువ ఉంటుంది. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకున్నాక వడగట్టుకోవాలా, బెల్లంలో మన్ను గన ఉంటుంది కదా, అందుకోసం బాగా వడగట్టి తరువాత కూడా బాగా కలిపి యాలకుల పొడి, మిరియాల పొడి వేసి బాగా కలిపి అందులోకే తురుముకున్న కొబ్బరి ఓ పావు కప్పు, అంటే చిన్న ఒక 4 స్పూన్ల కొబ్బరి పొడి వేసి బాగా కలపాలి. బాగా అంటే బాగా కలపాలి. ఊరికి అట్లా కలిపి పెట్టేస్తే కొబ్బరి పైకి తెలుస్తుంది. బాగా కలిపిన తర్వాత కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ పోసి దాని కిందకు ఒక నేను పెట్టాను చూడండి, దాన్ని మర్చిపోతా ఉన్నా నేను, అలాంటిది పెట్టి గుర్తొచ్చింది, స్టాండ్ లాంటిది పెట్టి మనం పాలు తీసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అంతా దాంట్లో పెట్టి మూత పెట్టేసుకోవాలా. చూడండి, ఒక చేతిలో ఫోన్ పట్టకుండా ఇంకో చేతిలో పెట్టేకి నానా అవస్థ పడ్డాను. మళ్ళీ ఫోన్ పక్కన పెట్టేసి అయితే పెట్టాను. విజిల్ పెట్టకూడదు. విజిల్ పెట్టకుండా ఓ 20 మినిట్స్ ఉడికించుకుంటే చూడండి, ఇట్లా మనం ఏదైనా శాఖతోనో దాంతోనో పెట్టినట్లయితే క్లీన్గా వస్తుంది. మళ్ళీ రిటర్న్ మనం తీసినప్పుడు మన జున్ను అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత తీస్తే బాగా వస్తుంది కేక్ లాగా. నేను వేడి పైన తీసేసాను. చూడండి ఎంత బాగుందో, చాలా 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 బాగుండింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Bye bye.